హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండో పాఠం మర్యాద చేద్దాం సంసిద్ధత పాఠంలోని సాధనా పత్రం ఒకటికి జవాబులను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్ కింది పదాలను చదవండి, పాఠంలో గుర్తించి సున్నా చుట్టండి. చూడండి, ఇక్కడున్న పదాలను పాఠంలో చదివి గుర్తించి వాటిని సున్నా చుట్టాలి. వయస్సు, కేకలు, దేవతలు, మంచితనం, బయటికి, అరవకుండా, గుడికి, స్నేహితులు, మెలకువ, పండితుడు, అమాయకులు, దొంగలు. ఆ సెక్షన్ చూడండి. కింది పదాలను తేడా గమనించి చదవండి, ఒత్తు పదాలను రాయండి. వయసు, వయస్సు, గద, గద్ద, కను, కన్ను, కల, కల్ల, మొగ, మొగ్గ, కాలువ, కాల్వ, కానుక, కాన్క, రాటం, రాట్నం, కారం, కార్యం, హాసం, హాస్యం. ఈ సెక్షన్ కింది వాక్యాలను చిత్రాల ఆధారంగా చదవండి, బొమ్మకు తగిన పదం రాయండి. మొదటిది, అమల పుస్తకం చదువుతున్నది. రాత్రివేళ నక్షత్రాలు మిలమిలా మెరుస్తాయి. బుట్టలో పండ్లు ఉన్నాయి. నేను బస్సులో ఊరికి వెళ్ళాను. పాప కాలి గజ్జెలు గల్లు గల్లుమన్నాయి. తేజ కొత్త చెప్పులు కొన్నాడు. Sadhna పత్రం రెండు. ఆ సెక్షన్ పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలోని మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు, ఐదు అక్షరాల పదాలను గుర్తించి కింది పట్టికలో రాయండి. మూడు అక్షరాల పదాలు వయసు, పనులు, కలిసి, గుడికి, కోపం. నాలుగు అక్షరాల పదాలు ఒకరోజు, పొరుగురి, బయటికి, పెరిగిన, తెలియదు. ఐదు అక్షరాల పదాలు అమాయకులు, కొట్టటానికి, సమయానికి, తలలూపారు, అలికిడికి. ఆ సెక్షన్ పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలో రు అక్షరాలు ఉన్న పదాలను గుర్తించి రాయండి. వివరించారు, వారు, గ్రహించారు, పొరుగురు, భయపడ్డారు, ఉన్నారు, లాగారు, వెళ్ళారు, గురువుగారు, పరమానందయ్య గారు, అనుకున్నారు, చంపేసేవారు, ఇద్దరు, వేశారు, తలలూపారు. ఈ సెక్షన్ ఈరోజు విన్న పాఠంలో ఉన్న గుణింత పదాలను గుర్తించి రాయండి. కళింగ, వారు, వయసు, అతిథి, కోపంతో, పనులు, కలిసి, గుడికి, ఆయనకి, మెలకువ, సమయానికి, అలికిడికి, చొరబడి, గురువుగారు, తలలూపారు.